స్కూల్ పేరు కూడా చెప్పాలి.
8:45 అయితే కూడా ఇంతవరకు నోటీస్ అంటించలేదు. ఇక్కడ పిల్లలంతా బయట ఉన్నారు. ఎప్పుడు అతికిస్తారు, ఎప్పుడు పిల్లలు పోయేది రూమ్లో? ఇలా ఆలోచించేసి ఎట్లా చెప్పండి మీరే.
రూమ్స్ వేయలే కదా సార్?
8:30 పైన.
8:30 పైన అన్ని స్కూల్లోనే వేసినారు కదా సార్.
9:30కు కదా అయిపోయింది రెడీగా.
సార్ అంటే మీరు వచ్చింది ఎప్పుడైనా సార్?
స్టేషన్ కాడ నుంచి స్టేషన్ నుంచి క్వశ్చన్ పేపర్ తీసుకొచ్చి ఇప్పుడే వాళ్ళు ఇచ్చినారు, ఎత్తుకొని వస్తాను.
సార్ అవునా?
రెండు పేపర్లు ఇచ్చాను, స్టిచ్ చేస్తాను.
సార్ సార్ రండి, అది ఇచ్చేయండి. వాడిని వాచ్మెన్
వాళ్ళ పేరెంట్స్ తెల్లారి నుండి, నిన్న సాయంత్రం నుండి తిరిగింది వాళ్ళు.
కాదు సార్, ఇప్పుడు 8:45 అవుతుంది కదా సార్. మీరు అతికిచ్చేది ఎప్పుడు? పిల్లలు పరిగెత్తుకొని వచ్చేది ఎప్పుడు సార్? కరెక్టే, కానీ ముందే అతికించాలి కదా, నిన్నటి నుంచే ఉండాలి కదా.
మీరు పోయి మాట్లాడండి. ఇంకా ఉన్నాయి, ఇంకా ఉండాలి, ఇంకా టైం ఉండాలి.
అవును, ఫస్ట్ కదా చెప్పాలి. అట్లా 10 నిమిషాలు ముందే పంపిస్తే చూపిస్తారు పిల్లలు. మమ్మల్ని పంపిస్తా ఉంటాం, పిల్లలు భయపడతారు.
నీకేమి ఇబ్బంది పెట్టము, బయట పంపించినప్పుడు అడుగు. వెళ్ళుమా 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 వెళ్ళు, చూపించమా చూపించండి, వెళ్ళుమా.
పిల్లలు భయపడతా ఉంటారా? 10 నిమిషాలు ముందే పోయి అంతా చూపించేసి వస్తాం రూమ్ లో కూడా. మీరు ఇప్పుడు పిల్లలు మాత్రం పంపిస్తే ఎట్లా?
నీది లేదు కదా, పైన కనబడతాను కదా, వెళ్ళాలా. వెళ్ళుమా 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 వెళ్ళుమా.
మీరు పంపించేది కరెక్ట్గా టయానికి తోడుకుపోతారు పిల్లలు. పిల్లలు ఏడైనా ఎత్తుకులాడేదా? ఏదైనా ముందైనా పంపించింటా కదా.
అది లేదంటే నేను పంపిస్తాను సార్. ఆడ పోయేసి పంపిస్తాను నేను, లోగా పోయి పంపించుకుంటే అప్పుడు అడుగు.
పోయి పంపించండి సార్, పోయి పంపించండి పిల్లలు. అవును సార్, పిల్లలు ఆడ పోయి టెన్షన్లో ఉంటారు. పోయి పంపించండి సార్, టెన్షన్లో ఉంటారు పిల్లలు. ఏ రూమ్ అని తెలిసేది వాళ్ళకి.
నేను ఆ రూమ్ అని కూర్చోబెడతాను.
ఎప్పుడు సార్ మీరు క్వశ్చన్ పెట్టేదే?
అది
ఎప్పుడు తర్వాత గంట తర్వాత నా క్వశ్చన్ పెడతారా?
చూపించాలమ్మా, అందుకే నేను చూపిస్తాను.
ముందుగా పోయి చూసే వచ్చేయంటే సరిపోవు. కొత్తగా వచ్చి ఎగ్జామ్ రాసి వచ్చి టెన్షన్లో ఉంటారు.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళాను. వస్తాను పదండి, సార్ చూసింది కదా, వెళ్ళు.
టెన్షన్లో అప్పటికప్పుడే క్వశ్చన్ పెడితే ఎట్లా సార్ మీరు?
మీరు కొంచెం వైర్గా పండి మా పిల్లలు బయట పదండి.
మేము వారమైనా ఉంటాం సార్. పోయి పిల్లలు పోయి చూపించారు, చూపించండి పోయి.
రామ్మా రామ్మా, ఇట్లా వచ్చాయి. వెళ్ళుమా వెళ్ళు.
మేమే మేము బ్రిడ్జ్గానే
నోటీస్ బోర్డు అంటించాలి కదా, నోటీస్ బోర్డు అంటించాలి కదా. అన్ని స్కూల్లో నోటీస్ బోర్డులు అంటించిండారు.
గమ్ము లేదంట దేవల్ల సార్. ఇంకో పేపర్ కూడా చేపండి.
8:45 నుంచి సార్ అలో చేసేది లోపలికి.
టైం 8:45 సార్. నోటీస్ బోర్డు అంటించాలి కదా పిల్లలకి. ఎక్కడైనా సెంటర్లు కనీసం రూమ్స్ అన్న చూసుకోవాలి కదా. ఇప్పుడు ఇస్తే ఆ పిల్లలు ఎప్పుడు చూడు, ఆడ చూడు, ఆ పేపర్ అన్న ఆడ ఇచ్చినామంటే పిల్లలు చేతికి ఇచ్చిండారు. సార్ ఫస్ట్ ఆడ అతికించండి సార్. సార్ సార్ ఆడ అతికించండి సార్.
పేపర్ గమ్ము చెప్పరా పోయి, గమ్ము తీసుకొని రారా పోయి.
ఒక్కొక్కరు చూసుకుంటే పేపర్ చినిగిపోతుంది. అక్కడ అతికించండి, అక్కడ అతికించండి.
గమ్ము లేదా?
రాబా.
ముందర ముందర.
సార్, వాళ్ళ చూడండి సార్.
రానా?
చూసి పంపించండి సార్.
ఇప్పుడు పిల్ల
పేరెంట్స్ అలవ్ లేదు.
రూమ్ నెంబర్ చూసే వచ్చేస్తాం, బయట లోపలికి కూడా అడుగు పెట్టం.
లైన్గా రావాలా? లైన్గా లేదంటే పోరా అవతల. పోరా, మాకు సార్ చూస్తారు.
అంకుల్, మీరేమి ఇక్కడ? న్యూస్ ఛానల్ కదా? అదే గాంధీనగర్. మీరేమి ఇక్కడ?
న్యూస్ తీస్తే ఏమే?
ఏం లేదు, ఊరికే మాట.
ఏం మీ బాధ?
పేరెంట్స్ లేదు సార్, పేరెంట్స్ అలో లేదు. కొంచెం వారం పోమా.
స్టార్టా? 10వ తరగతి పరీక్ష రాస్తున్న విద్యార్థులందరికీ మా శుభాకాంక్షలు. సో పిల్లలందరూ కూడా పరీక్షా కేంద్రాలకి సమయానికి చేరుకోవాలి. సో ఎటువంటి టెన్షన్ లేకుండా సో ప్రశాంతంగా ఎగ్జామ్ రాసే విధంగా అన్ని సెంటర్లు ఏర్పరిచినారు. కాబట్టి సో అందరూ కూడా టెన్షన్ని వదిలి ప్రశాంతంగా కూర్చొని పరీక్షలు రాసి సో అందరూ మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందాలని కోరుకుంటున్నాం. All the best for 10th class students.